ఇంతకు ట్రంప్ ఇచ్చిన ఆ 20 Points Peace Plan ఏంటి? గాజా ఒక తీవ్రవాద రహిత మండలంగా ఉంటుంది. ఇది దాని పొరుగువారికి ముప్పు కలిగించదు. తగినంత కంటే ఎక్కువ నష్టపోయిన గాజా ప్రజల ప్రయోజనం కోసం గాజాను పునరాభివృద్ధి చేస్తారు. ఈ ప్రతిపాదనను రెండు వైపులా అంగీకరిస్తే యుద్ధం వెంటనే ముగుస్తుంది. బందీల విడుదలకు సిద్ధం కావడానికి ఇజ్రాయెల్ దళాలు అంగీకరించిన రేఖను ఉపసంహరించుకుంటాయి. ఈ సమయంలో వైమానిక మరియు ఫిరంగి బాంబు దాడులతో సహా అన్ని సైనిక కార్యకలాపాలు నిలిపివేయబడతాయి మరియు పూర్తిగా దశల వారీగా ఉపసంహరించుకోవడానికి పరిస్థితులు ఏర్పడే వరకు యుద్ధ రేఖలు స్తంభించి ఉంటాయి.